ఉత్తర భారతంలో వరుణుడి గర్జన కొనసాగుతోంది. వరదల బీభత్సం నుండి జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాలు ఇంకా తేరుకోవడం లేదు. ఢిల్లీ ఎన్సీఆర్లో భారీ వర్షం పడుతోంది. నోయిడా, ఘజియాబాద్ కు రెడ్ అలర్ట్ ఇచ్చింది ఐఎండీ. జలమయమైన రోడ్లే మనకి ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉన్నాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది యమునా నది. భారీ వర్షాలు, వరదలతో ఉత్తరాది రాష్ట్రాలు అతలాకుతలంగా అయ్యాయి. ఛత్తీస్గఢ్లోని బస్తర్లో నీట మునిగి 8 మంది మృతి చెందారు. ఇక వారణాసిలో గంగా నది నీటి మట్టం పెరుగుతోంది. జమ్మూ కాశ్మీర్లో ఇప్పటి వరకు 41 మంది మృతి చెందారు. వైష్ణోదేవి యాత్ర మార్గంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఉత్తరాఖండ్ లో మరోసారి క్లౌడ్ బస్ట్ అయింది. రుద్రప్రయాగ్, చమౌలి జిల్లాల్లో కుండపోత వానలు పడుతున్నాయి. పలు చోట్ల భవనాలు కుప్పకూలిపోయాయి. శిథిలాల కింద పలువురు చిక్కుకున్నట్టు అనుమానిస్తున్నారు. ఆకస్మిక వరదల కారణంగా అపారమైన ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగింది. జమ్మూ కాశ్మీర్, హిమాచల్లో ఎక్కడ చూసినా వరద సృష్టించిన బీభత్సపు దృశ్యాలే కనిపిస్తూ ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్లో ఆకస్మిక వరదలు సంభవించాయి. లోతట్టు ప్రాంతాలను భారీ వరదలు ముంచెత్తాయి. ప్రమాదకరంగా ప్రవహిస్తున్న నదులు సమీపంలో ఉన్న రహదారులను ధ్వంసం చేశాయి. నది ఒడ్డున ఉన్న గృహాలు వరద ఉధృతికి కొట్టుకుపోతున్నాయి. రోడ్లు దెబ్బతినడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వరద ప్రవాహ వేగంతో పాటు నదిలో నీటి మట్టం అంతకంతకు పెరగడంతో స్థానికులు భయపడుతున్నారు. జమ్మూలో వరదల కారణంగా వందలాది ఇళ్లు నేలమట్టమయ్యాయి. వందలాది కార్లు ధ్వంసమయ్యాయి. వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇంకా చాలా గ్రామాలు వరద గుప్పిట్లోనే ఉన్నాయి. తావి నదిపై 4 ప్రాంతాల్లో వంతెనలు కొట్టుకుపోవడంతో వాహనాల రాకపోకలు స్తంభించాయి. దోడా జిల్లాలో కూడా వరదల బీభత్సం నుండి జనం ఇంకా తేరుకోవడం లేదు.